హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 55. సంజన అర్జున్నే ప్రేమగా చూస్తూ I love you Arjun అని అర్జున్ పెదాలపై ముద్దు పెట్టుకొని I'm sorry Arjun గారు అంటూ అర్జున్ చేతుల్లోనే కన్ను మూస్తుంది. సంజన అలా చేయగానే నాకు నీ మీద ఎక్కువగా ప్రేమ వచ్చినప్పుడు మిమ్మల్ని పేరు పెట్టి పిలుస్తాను అని సంజన చెప్పడం గుర్తుకు వస్తుంది అతడికి. సంజనలో ఎలాంటి కదలిక లేకపోవడంతో సంజు, సంజు లేవవే, సంజు ఇటు చూడమ్మా, నన్ను చూడవే సంజన అని పిలుస్తూ డాక్టర్ అని కేక వేస్తాడు అర్జున్. అర్జున్ అరుపులకి డాక్టర్స్ రూమ్ లోపలికి వచ్చి సంజనని చెక్ చేస్తారు. సారీ సార్, ఆవిడ చనిపోయారు అని చెప్తారు డాక్టర్స్. అంతే, అర్జున్కి నోట మాట కరువు అవుతుంది. ఒక్కసారిగా సంజనని మొదటిసారిగా చూసిన దగ్గర నుండి ఇప్పటి వరకు తనతో గడిపిన క్షణాలు అన్నీ అర్జున్ కళ్ళ ముందే మెదులుతాయి. అర్జున్ అలాగే జీవం లేనట్టు మెల్లిగా నడుచుకుంటూ సంజన బెడ్ పక్కన కూర్చొని సంజననే చూస్తూ ఉన్నాడు. విమల బాలాజీ గారికి విషయం తెలిసి ఆగమేఘాల మీద హాస్పిటల్కి చేరుకుంటారు. కానీ వాళ్ళు వచ్చేసరికే అంతా అయిపోతుంది. డాక్టర్స్ బాలాజీ విమల గారి దగ్గరికి వచ్చి జరిగిందంతా చెప్తారు. కొడుకు ఇష్టపడి ఎంతగానో ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకొని సంవత్సరం తిరిగిందో లేదో ఇలా జరిగింది అని తెలిస్తే ఏ తల్లిదండ్రులకి మాత్రం బాధ ఉండదు. ఇప్పుడు బాలాజీ విమల గారు కూడా ఆ పరిస్థితుల్లోనే ఉన్నారు. పైగా సంజన కూడా వాళ్ళే తనకి తల్లిదండ్రులుగా అనుకుంటూ అందరితో చక్కగా కలిసిపోయింది. వీళ్ళు అర్జున్ ఉన్న రూమ్లోకి వెళ్ళి అక్కడ సంజనని చూసేసరికి వాళ్ళ దుఃఖాన్ని ఆపడం ఎవ్వరి వల్ల అవ్వదు. వినయ్ సింధు కూడా జరిగింది తెలుసుకొని హాస్పిటల్కి చేరుకున్నారు. ఇక వీళ్ళు నలుగురు అర్జున్ దగ్గరికి వెళ్ళి అర్జున్ని కదిలిస్తారు. అర్జున్ అతడి కన్నీళ్లకు స్వేచ్ఛని ఇచ్చి సంజన మొహాన్ని చూస్తూ, నా వల్లే కదమ్మా ఇదంతా, చక్కగా అది దాని బతుకు అది బతుకుతూ ఉంటే నేనే ప్రేమ పెళ్ళి అంటూ దాన్ని వెంటపడి పెళ్లి చేసుకున్నాను. దాని చావుకి నేనే కారణం కదా అమ్మా. అది నన్ను వదిలి వెళ్ళిపోయిందమ్మా. అది నాకు దూరంగా ఉండొద్దు అనే కదా దాన్ని బలవంతంగా అయినా పెళ్లి చేసుకొని దగ్గర చేసుకున్నాను. కానీ ఎందుకమ్మా ఇలా నన్ను ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోయింది? ప్లీజ్ అమ్మా, అది లేకుండా నేను ఉండలేనమ్మా. ప్లీజ్ అమ్మా, అది లేకుండా నేను బతకలేను అమ్మా అంటూ విమలా గారి కడుపులో మొహం దాచుకొని ఏడుస్తాడు అర్జున్. అర్జున్ని చూసి అక్కడ అందరూ ఇంకా ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు. వినయ్ బాలాజీ గారు అర్జున్ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళి జరగాల్సినవి చూడాలి అంటారు. వాళ్ళ బాధని అంతా దిగమింగుకొని.
ఇక అక్కడ నుండి జరిగేది అంతా కేవలం చూస్తూ మాత్రమే ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉంటాడు అర్జున్. అర్జున్ ఇంటి దగ్గర సంజన అంతిమయాత్రకి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ జరుగుతూ ఉన్నాయి. శాంతి, వినోద్ గారు, హనీ ఇంకా దగ్గర బంధువులు అందరూ వస్తున్నారు. అర్జున్ చేత చేయించాల్సిన కార్యక్రమాలు అన్నీ చేయించి సంజనని అక్కడి నుండి తీసుకుని వెళ్తారు. అంతా అయిపోయాక అర్జున్ సంజన సమాధిని చూస్తూ అక్కడ నిలబడి ఉంటాడు. వినయ్ వచ్చి మెల్లిగా అర్జున్ చేయి పట్టుకొని, ఇక వెళ్దాం పదా అర్జున్, ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు అన్నాడు. ఎలా రావాలి బావా? జీవితాంతం దాని చేయి పట్టుకొని విడువను అని ప్రమాణం చేసి దాన్ని ఒంటరిగా ఇక్కడ వదిలి ఎలా రావాలరా నేను? సంజుకి ఇక్కడ భయంగా ఉంటుందిరా అంటూ భార్యని అలాగే ఇంకా భూమి మీదకి కూడా రాని నా బిడ్డని రక్షించుకోలేని అసమర్థునిరా నేను అన్నాడు. రేయ్ అర్జున్, ఏంట్రా నువ్వనేది? అవును బావా, సంజనకి అది కడుపుతో ఉంది అన్న విషయం తెలిసే నాకు చెప్పాలి అన్న తొందరలో వచ్చిందిరా. కానీ ఇంతలోపే ఇలా ఆ దేవుడికి నేను నా భార్య బిడ్డలతో సంతోషంగా బతకడం ఇష్టం లేదనుకుంటా. అందుకే నాకు వాళ్ళని దూరం చేసేశాడు అంటాడు అర్జున్ పూడుకుపోతున్న గొంతుతో. అర్జున్ బాధని చూసిన వినయ్ వచ్చి అర్జున్ని హత్తుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ బాధగా అక్కడి నుండి అర్జున్ని ఇంటికి తీసుకువెళ్తాడు. ఇంటికి వెళ్ళాక అర్జున్కి ఎక్కడ చూసినా సంజననే గుర్తు వస్తూ ఉంటుంది. అతడు ఎవరినీ పట్టించుకోకుండా అతడి రూమ్కి నేరుగా వెళ్ళిపోతాడు. అందరూ ఎక్కడి వారు అక్కడ బాధగా కూర్చుండిపోతారు. ఆ రోజు నుండి అర్జున్ చాలా మూడీగా మారిపోతాడు. అసలు ఎవరితో కలవట్లేదు. ఆఫీస్ వర్క్ మొత్తం బాలాజీ గారే చూస్తూ ఉన్నారు. బాలాజీ గారికి తోడుగా అప్పుడప్పుడు వినయ్ కూడా వర్క్ చేసేవాడు. విమల గారు తినిపిస్తే ఇంత తినేవాడు, లేకపోతే సంజన ఊహల్లోనే గడిపేసేవాడు అర్జున్. ఈ సంవత్సర కాలంలో అర్జున్ బయటకి వచ్చింది కూడా చాలా తక్కువే. అతడి అవసరం మేరకు ఆఫీస్కి ఒక 5-6 సార్లు మాత్రమే వెళ్ళాడు. అందరూ ఎంత చెప్పినా కూడా అర్జున్ సంజన జ్ఞాపకాల్లో నుండి బయటకి రాలేకపోతాడు. ఆ రోజుకి సంజన చనిపోయి సంవత్సరం. ఆ రోజు ఉదయం చేయాల్సిన కార్యక్రమాలు అన్నీ అర్జున్ దగ్గర ఉండి జరిపించాక సంజన సమాధి దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. అలా రాత్రి అవుతూ వర్షం పడుతున్నా కూడా అక్కడి నుండి కదలడు. ఇక వినయ్నే అర్జున్ని బలవంతంగా కారులో ఇంటికి తీసుకువెళ్తాడు. మొత్తం తడిసిపోయిన అర్జున్ని వినయ్ రూమ్లోకి తీసుకెళ్ళి ముందు స్నానం చేసిరా అర్జున్ అని పంపిస్తాడు.
అర్జున్ స్నానం చేసి వచ్చి కూర్చోగానే, ఇప్పుడు చెప్పరా నీ సంగతి. సంజన చనిపోయినందుకు నీకు బాధగా ఉంటుందిరా. అది మేం కాదు అని అనట్లేదు. కానీ ఇలా ఎన్ని రోజులు అర్జున్? ఇలా ఎలా ఉండిపోతావురా? అసలు నీ అవతారం చూసుకున్నావా? ఎలా తయారయ్యావు? 1 ఇయర్ అయిపోతుంది సంజన చనిపోయి. నువ్వింకా ఆ బాధలోనే ఉంటే ఎలారా? తనని మర్చిపోవడం అంత ఈజీ కాదు. కానీ కాస్త ట్రై చేయాలి కదా! నిన్నిలా చూడలేకపోతున్నాంరా మేము. కనీసం ఆఫీస్‌కైనా వెళ్ళరా, కొంచెం డైవర్ట్ అవుతావు అన్నాడు వినయ్. నాకు ఇలానే బాగుంది వినయ్. సంజన చావుకి నేనే కారణం అనిపిస్తుందిరా. నాకు కన్ను మూసినా తెరిచినా అది నాతో ఉన్న క్షణాలే గుర్తుకు వస్తున్నాయి. ఎందుకురా నాకే ఇలా జరగాలి? దాన్ని నా ప్రాణం కన్నా ఎక్కువే ప్రేమించాను కదరా నేను. నన్ను ఇలా ఒంటరివాడిని చేసి వెళ్ళిపోయింది అంటాడు అర్జున్ కళ్ళల్లో నీళ్లు కారిపోతూ ఉంటే. వినయ్ బాధగా అర్జున్ని హత్తుకొని, గతాన్ని తలుచుకుంటే కన్నీళ్ళే వస్తాయి అర్జున్. గతంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు నీ దగ్గరికి రాలేరు. ఇది నువ్వు యాక్సెప్ట్ చేయాలరా. అత్తయ్య మామయ్య కోసమైనా నువ్వు ఆలోచించాలి అర్జున్. నువ్వు కూడా ఇలా అయిపోతే వాళ్ళు ఎంత బాధపడతారో చెప్పు. వాళ్ళ కోసమైనా నువ్వు మారాలిరా అంటాడు వినయ్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.